బంగారు పాపాయి బహుమతులు పొందాలి, బంగారు పాపాయి బహుమతులు పొందాలి. పాపాయి చదవాలి మా మంచి చదువు, పాపాయి చదవాలి మా మంచి చదువు. పలు సీమలకు పోయి తెలివిగల పాపాయి, పలు సీమలకు పోయి తెలివిగల పాపాయి, కళలన్నీ చూపించి ఘనకీర్తి తేవాలి, ఘనకీర్తి తేవాలి, ఘనకీర్తి తేవాలి. బంగారు పాపాయి బహుమతులు పొందాలి, పాపాయి చదవాలి మా మంచి చదువు, పాపాయి చదవాలి మా మంచి చదువు. మా పాప పలికితే మధువులే కురియాలి, మా పాప పలికితే మధువులే కురియాలి. పాపాయి పాడితే పాములే ఆడాలి, పాపాయి పాడితే పాములే ఆడాలి. ఏ దేశమే జాతి ఎవరింటిది పాప, ఏ దేశమే జాతి ఎవరింటిది పాప, ఎవ్వరి పాపాయి అని ఎల్లరడగాలి. పాపాయి చదవాలి మా మంచి చదువు, పాపాయి చదవాలి మా మంచి చదువు. తెలుగుదేశము నాది తెనుగు పాపను నేను, తెలుగుదేశము నాది తెనుగు పాపను నేను అని పాప జగమెల్ల చాటి వెలయించాలి. మా నోములప్పుడు మా బాగా ఫలించాలి, మా నోములప్పుడు మా బాగా ఫలించాలి. బంగారు పాపాయి బహుమతులు పొందాలి, పాపాయి చదవాలి మా మంచి చదువు, పాపాయి చదవాలి మా మంచి చదువు, పాపాయి చదవాలి మా మంచి చదువు.